5 లక్షల కొత్త పెన్షన్లు. సో ఏపీలో కొత్త పెన్షన్లు అయితే రాబోతూ ఉన్నాయి. 5 లక్షల మందికి కొత్తగా పెన్షన్లు, అందులో 89,000కు పైగా స్పౌజ్ ఆప్షన్లు పెన్షన్లు అయితే ఉన్నాయన్నమాట. లక్షల దరఖాస్తుల వడపోత, అర్హుల గుర్తింపు, ప్రభుత్వంపై 227 కోట్లు అదనపు భారం. ప్రభుత్వం సానుకూలంగా ఉంది. 24న క్యాబినెట్లో తుది నిర్ణయం తీసుకోబోతున్నారు. మరోవైపు బోగస్ పెన్షన్ల గుర్తింపు దాదాపు 3 లక్షల మంది ఉన్నట్లు కూడా అంచనా అయితే వేశారు. ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. మరో కీలక నిర్ణయం దిశగా అడుగులైతే వేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా మరో 5 లక్షల మంది కొత్త పెన్షన్లు మంజూరు చేసే దిశగా ఆలోచనలు చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఇప్పటికే 63.32 లక్షల మందికి సామాజిక భద్రతా పెన్షన్లు అయితే ఇస్తున్నారు. దీనికి ప్రతి నెల 22,722 కోట్లు అయితే వస్తుంది. ఇప్పుడు మళ్ళీ 5 లక్షల మందికి కొత్తగా పెన్షన్లు ఇచ్చేందుకు ఈ నెల 24న మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం అయితే తీసుకోబోతూ ఉన్నారనమాట. సో మొత్తంగా ఇప్పుడు 65 లక్షలు అయితే దాటబోతున్నాయి పెన్షన్లు అన్నీ కూడా. సో ఎవరైతే ఇప్పటివరకు కొత్త పెన్షన్ కోసం దరఖాస్తు చేశారో వారందరూ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. 24న క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించి ఫైనల్ అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్, పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ తాజా సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.